ఓటమి భయంతోనే దామచర్ల జనార్దన్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడ్డారని మేయర్ గంగాడ సుజాత విమర్శించారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. 2019 ఎన్నికలకు ముందు కమ్మపాలెం వద్ద చేసిన అరాచకం మరొకముందే మరలా అరాచకం సృష్టించడం బాధాకరమన్నారు. గెలుపు కష్టమని భావించి చివరకు మహిళలు క్యాంపెయిన్ చేస్తుంటే వారిపైకి దాడికి ఉసిగొల్పడం కూడా రాజకీయమేనా అంటూ విమర్శించాడు. చప్పిడి ప్రభావతి జన్మభూమి కమిటీ సభ్యురాలు అని తెలిసిందని, అందువల్లే ఆమెతో పక్కా ప్లాన్ ప్రకారం దాడి చేయించారన్నారు. సమావేశంలో మేదర కార్పొరేషన్ చైర్మన్ కేతా లలితా నాంచారమ్మ, కార్పొరేటర్లు తాడి కృష్ణలత, బేతంశెట్టి శైలజ, కొప్పెర్ల కమల, వైసీపీ జోన్ జిల్లా నగర అధ్యక్షులు బడుగు ఇందిర, తమ్మినేని మాధవి, చింతగుంట్ల సువర్ణ, గోనుగుంట రజని, కేవి శేషమ్మ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు ప్రజానీకానికి ఔరా అని ముక్కును వేలేసుకునే విధంగా అసలు ఏమిటి ఇంత విషం చిమ్ముతున్నారు మరి యొక్క ప్రతిపక్ష టీడీపీ వాళ్ళు, ఇలా ఎందుకు జరుగుతుంది? గతంలో మరి 5 సంవత్సరాలు వెనకపోయినట్లయితే కమ్మపాలెం సంఘటన ఎవరు కూడా మర్చిపోలేదు. ఎందుకంటే ఒక పార్టీ ఆఫీస్ని ఓపెనింగ్ కోసమని వెళ్ళడానికి అడ్డుకొని తర్వాత మరి ఎంతమంది మీద లాఠీ చార్జ్ చేపించి ఎంతమందిని మరి పోలీస్ స్టేషన్లో పెట్టి ఎంతమందిని హింసించారు. మేము ఉదయం నుండి సాయంత్రం వరకు అక్కడే ఉంటూ మరి ఎన్ని కేసులు పెట్టారు అనే విషయాన్ని ప్రజలందరికీ మర్చిపోకముందే మళ్ళీ ఎలక్షన్ వచ్చిందంటే చాలు మరి టీడీపీ వాళ్ళు ఏదో ఒక రకంగా ఇలాంటి పనులు చేస్తూ మరి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసే విధంగా ఈ యొక్క సంఘటనలు చేయడం అనేది మళ్ళీ వాళ్ళ గ్రాఫులు పడిపోవడానికా, లేకపోతే ఓడిపోతున్నాం కాబట్టి ఏదో ఒక రకంగా మరి మనం ఇలాంటివి చేసినట్లయితే మరి వాళ్ళు గ్రాఫ్ పెంచుకుంటారని ఒక ఊహించుకున్నారా, లేదంటే ఇక ఓడిపోతున్నాం కాబట్టి ప్రజల్లో ఏదో 4 రోజులు నానితే బాగుంటుందని అనుకున్నారు తెలియదు. కానీ మరి కావ్య అనే పేరు ఈరోజు నా అందరిలోనూ కూడా ఒక మంచి అమ్మాయిగా, అలాగనే మంచి స్టార్ క్యాంపైనర్గా మరి అందరు ప్రజల్లో దూసుకుపోతూ ఒక మంచి పేరు తెచ్చుకుంటూ ప్రతి ఇంటిని కూడా తన చిరునవ్వుతో మరి పలకరిస్తూ ఓటు అడుగుతున్న క్రమంలో మరి నిన్న మనకు తెలుసు 37 డివిజన్కి వెళ్ళడం, మరి రోజు వెళ్ళే విధంగానే మరి వెళితే మరి అక్కడ ఉన్నటువంటి ఆ ఏరియాలో ఉన్నటువంటి మరి నాయకులు, ముఖ్యంగా చప్పిడి ప్రభావతి అనే అమ్మాయి అసలు తను ఉండేది ఒక అపార్ట్మెంట్లో మరి 4 ఫ్లోర్లు 5 ఫ్లోర్లు ఉంటాయి. ప్రతి ఫ్లోర్లో ఇద్దరుగాను ఉండొచ్చు. మరి ఎన్ని ఫ్లోర్కి 4 అయితే 4 ఇళ్ళు ఉంటాయి. మరి 4 ఫ్లోర్లు మరి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో వాళ్ళకే తెలియాలి. కానీ తను మాత్రం గేటు దగ్గర అంటే వాంటెడ్గా గేటు దగ్గరే ఉంటూ గేటు మూసి అలాగనే మరి చైన్ వేసి దానికి లాక్ వేసి అక్కడే కుర్చీ వేసుకొని ఆ కుర్చీ కింద కారపొడి డబ్బా పెట్టుకొని మరి వీళ్ళు వస్తున్నారని తెలియకపోతే వాంటెడ్గా గొడవ పెట్టాలని అనుకోకపోతే మరి ఎందుకు ఆ రకమైన ప్రక్రియ చేయాలి?
అపార్ట్మెంట్ ఆమెదైతే కాదు కదా. ఒకవేళ తనకి గనక వీళ్ళు రావడం ఇష్టం లేకపోతే పక్కకి వెళ్ళిపోవాలి, మా దగ్గర రావద్దని చెప్తే అయిపోతుంది. అలా కాకుండా అసలు టోటల్గా గేటే వేయడంలో ఆంతర్యం ఏమిటి? తను పోనీ సొంత ఇల్లా, తను కూడా 2 నెలల ముందే ఆ ఇంటికి రావడం జరిగింది. మళ్ళీ వాళ్ళ హస్బెండ్ బాధ్యత గల పోలీసు, మరి ఏమరి ఇంట్లో ఉంటూ వచ్చిపోయే వాళ్ళు రానివ్వకుండా మరి గేటు కాపలా పెట్టారా? అసలు ఇంటింటికి వెళ్ళేటప్పుడు మీ తరపు మీ పార్టీ వాళ్ళు అంతమంది అక్కడ ఉండాల్సిన అవసరం ఏంటి? వీళ్ళు క్యాంపెయినింగ్ చేస్తున్నారు, వీళ్ళ తరపు ఒక 10 మంది ఒక 20 మంది ఉన్నారు. మరి ఇంత ఒక 10 మినిట్స్లో కానివ్వండి, ఒక 5 మినిట్స్లో ఎంతమంది ఒకేసారి గుమ్మిగూడి మరి మూకుమ్మడిగా దాడి చేయడానికి గల కారణం ఏంటి? మీరు నిజంగా వాంటెడ్గా చేయలేదనడానికి నిదర్శనం.
ఈరోజు మీ గొయ్యి మీరే తీసుకుంటున్నారు, మీ పాత్ర మీరే పోషించుకుంటున్నారు. ఒకటే చిన్న విషయం అండి, మీరు ఓడిపోతున్నారు అనడానికి, మేము గెలుస్తున్నాం అనడానికి, మీరు ప్రవేశపెట్టిన ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన గ్రామ వాళ్ళని ఏమంటారు అంతకుముందు జన్మభూమి కమిటీలని మీరు నేను మళ్ళీ పునరావృతం చేయగలను అని మీరు కానీ మీ పార్టీ కానీ మీరు చెప్పగలరా? అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థని మేము రద్దు చేస్తాము అని మీరు చెప్పగలరా? చెప్పలేరు. దాన్ని మీరు ప్రవేశపెట్టిన కమిటీలని కంటిన్యూ చేస్తామని చెప్పే శక్తి మీకు లేదు. వాలంటీర్ వ్యవస్థని తీసేస్తాము అని చెప్పే శక్తి మీకు లేదు. మరి ఇక్కడే అర్థం అవ్వట్లేదా మీరు ఏమాత్రం నెగ్గగలుగుతున్నారో నెగ్గట్లేదో? కాబట్టి మిమ్మల్ని ఓడించేది ఎవరో కాదండి, వాలంటీర్లు, మహిళా శక్తి. మరి సాంప్రదాయాలు, భారతీయ స్త్రీని చూసి ఎంతో ఔన్నత్యంతో చేతులెత్తి దండం పెడుతున్నటువంటి ఈ మహిళల్ని ఈరోజు మీ కులహంకారంతో మహిళల చేత మహిళలే మహిళలకు శత్రువులు అన్న నానుడిది మీరు మీ కులహంకారంతో నిజం చేశారు. ఎవరైనా సరే అది రాజ్యాంగం, చట్టం ఉంది, స్వేచ్ఛ ఉంది, ఎవరైనా సరే ఇంటికి వెళ్ళి ఓటు అడిగే హక్కు ఉంది. అటువంటి నార్మల్గా సాగిపోతున్న ఈ క్యాంపెయినింగ్ని మీరు తట్టుకోలేక మళ్ళీ మళ్ళీ ఇట్లానే చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇన్ని రోజుల నుంచి ఎక్కడా కూడా ఒక్క చిన్న విమర్శ కూడా జరగకుండా ఉన్న తరుణంలో ఇక్కడ మాత్రమే ఎందుకు ఆ ప్రభావతి అనే ఆవిడ చేసింది అనేది కూడా ప్రజలందరూ గమనించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక్క రెండు విషయాలు నేను చెప్తానండి. క్యాంపైన్ ఏదైతే జరుగుతూ ఉందో ఇక్కడ నిన్న జరిగిన గత ఒక వారం 10 రోజుల క్రితం 1వ తారీఖున జరిగిన వాలంటీర్లని ఎలక్షన్ కమిషను ఈ పెన్షన్లు పంపిణీ చేసే దానిలో దూరంగా పెట్టడం జరిగింది. అది అందరూ మనకు తెలిసిన విషయంలే. దానిలో భాగంగా వాలంటీర్లు అందరూ కూడా మనస్తాపానికి గురై ఖచ్చితంగా మేము చేసే సేవని అడ్డుకున్నారు కాబట్టి మాకు ఈ వాలంటీర్ పదవులు అవసరం లేదని స్వచ్ఛందంగా రిజైన్ చేసి పార్టీకి అండగా ఈ రోజు నిలబడ్డారు వాళ్ళు. ఈ విషయాన్ని తట్టుకోలేకనే ప్రతిపక్షాలు ఈ రోజున ఈ రాద్ధాంతం చేశాయనేది వాస్తవమైన విషయమని ప్రజలందరూ కూడా గమనించాలని మేము కోరుతా ఉన్నాం. ఏదైతే కావ్యమ్మ ఆ ప్రచారంలో భాగంగా వెళ్ళిందో ఆవిడ, ఆ ప్రభావతి అనే ఆవిడ తను నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే అయి ఉండొచ్చు, దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే ఎవరి పార్టీలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఒక నాయకురాలు ఎవరో అక్కడ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు మేము పలానా పార్టీ మేము వెయ్యము అని చెప్పేసి నిర్మోహమాటంగా కూడా చెప్పచ్చు. కానీ ఇంత రాద్ధాంతం చేసి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించి ఎంత వల్గర్గా మాట్లాడారు అంటే ఆ అమ్మాయి కూడా తట్టుకోలేకపోయింది ఆ లాంగ్వేజ్ని. మరి ఈ విధంగా ఎందుకు మాట్లాడారు అనేది కూడా.
ఆమె నోరు చప్పిడి ప్రభావతి అని ఆమె నోరు ఘోరంగా తయారైంది. ఆ అమ్మాయిని తిట్టిన తిట్లకి ఇంక పిల్లలకి కోపం రాదండి. ఆడపిల్ల నన్ను మాటలు మాటలు మాట్లాడి ఆమె బట్టలు చింపితే ఎవరికైనా కోపం రాదా? ఈరోజు ఎవరివైనా సరే ఆడపిల్లల్ని ఎవరైనా ఒక మాట అంటే మన ఇంట్లో ఆడపిల్లల్ని ఎవరివైనా ఊరుకుంటామా? అలా కూడా కాదు. అప్పటికే ఆ అమ్మాయి పాపం చెప్పకుండా వెళ్ళిపోయింది, సరే అయిపోయింది. మేము వచ్చిన తర్వాత కూడా ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అమ్మ చప్పిడి ప్రభావతి అంట ఆవిడ పేరు. ఇంతవరకు నువ్వెవరో కూడా నాకు తెలీదు. నేను ఏ రోజైనా చూసావా మమ్మల్ని? ప్రతి ఒక్కళ్ళని నానా దుర్భాషలు ఆడుతుంది. నిన్నటికి పొద్దున ప్రెస్ మీట్ పెట్టింది. అందరినీ నా కొడకల్లారా అంటుంది, వైసీపీ నా కొడకల్లారా, వైసీపీ గూండాలారా, వైసీపీ మూకల్లారా అంటుంది. మా హస్బెండ్ని గోలి తిరుపతిరావు అంట, ఒరే గోలి తిరుపతిరావు నా కొడక అంటుంది. ఏం తల్లి, ఎంతమంది కొడుకులు ఉన్నారు నీకు ఒంగోలులో? ఏం మాట్లాడుతున్నావు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఒక ఆడపిల్లవి నువ్వు కూడా మాట్లాడుతున్నావా? నీకు భర్త పిల్లలు ఇద్దరు ఉన్నారు. నీ పిల్లల్ని నీ భర్తని ఎవరన్నా మాటలు మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? నేను ఈరోజు చూస్తున్నాను, ఒక్కసారి వినండి మీరు. మొత్తం ఎవరు వాళ్ళు ముందుగానే అల్టిమేట్గా ప్రిపేర్ అయి ఉన్నారు. లేకపోతే వెంటనే ఆమె మెసేజ్ ఇస్తుంది, వీడియోకి మెసేజ్ ఇచ్చేస్తుంది, ఈ వైసీపీ వాళ్ళు ఎవరికి ఓట్లు వేయద్దు, మనందరం కలిసి ఈ దుష్ట ప్రభుత్వాన్ని అంతం చేయాలంటే టీడీపీ ప్రభుత్వానికి ఓట్లేయండి. నీకు అభిమానం ఉంటే నీ టీడీపీకి చుట్టూ తిరుగు, నెత్తినేసుకుని తిరుగు, కాదనేది ఎవరు? ఇంటికి వచ్చినందుకు మా అభిమానం ప్రకారం మేము వచ్చాం, మా సందర్భం ప్రకారం అందరినీ కలవాలి కాబట్టి పద్ధతిగా మేము వచ్చాం, ఇంటింటికి ఓట్లు అడుగుతున్నాం, అందరూ హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు. దాన్ని తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. దాన్ని ఎలా బ్రేక్ చేయాలా అనే దీంట్లోనే ఉన్నారు అందరూ.
బ్రేక్ చేయాలి, వీళ్ళని సుజాత నగర్లో తిరగనీయకుండా చేయాలి అని. అక్కడ వర్కులు సమంగా జరగలేదు, కొన్ని పొరపాట్లు జరగడం వల్ల అక్కడ కార్పొరేటర్ సక్రమంగా వర్క్ చేయడం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము చెప్పుకుంటున్నాం, తిరుగుతున్నాం, ప్రతి ఇంట్లో రిసీవ్ చేసుకుంటున్నారు. అమ్మాయి పని చేయలేదంటున్నారు, మేము చేయిస్తాము, ఇంతకుముందు ఈ తప్పులు జరగవని ప్రతి ఒక్కరికి చెప్పుకొని రాగలుగుతున్నాం. మేము సభ్యత సంస్కారంతో మాట్లాడండి అమ్మా. మాట్లాడదలుచుకుంటే మీకు అభిమానం ఉంటే మీ టీడీపీని నెత్తినెక్కించుకొని తిరగండి, మేము కాదనట్లేదు. మీ నాయకుడు చెప్తున్నాడు కదా, ఆడవాళ్ళని ఎదురేసుకుని తిరుగుతున్నారు, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసుకుంటున్నారు అని. ఆడవాళ్ళంటే అంత హీనమయ్యా మీకు? 50% ఆడవాళ్ళు ఉన్నప్పుడు మేమందరం రామా? కార్పొరేషన్లో 50% కార్పొరేటర్లు ఉన్నాం, మేము రామా?
50% 90% మనమే ఉన్నాం.
మేమే ఉన్నాం, మరి రామా? మా అందరినీ కించపరిచినట్టే ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని మా వాసనను తిడుతున్నారు అంటే మీకు అర్థం ఉండాలిగా. మీ పక్కన లేరు ఆడవాళ్ళు, వాళ్ళు కాదు ఆడవాళ్ళు. మరి మీరేమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ నేను అడుగుతున్నాను, ఆడవాళ్ళంతా మీరు వస్తే రావట్లేదా మీ పక్కన? వాళ్ళందరూ ఆడవాళ్ళు కాదా?
బులెటిన్లో విరామం.